Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏమైనా నిన్న ఎనభై తొంభై ఇలా అయితే టాప్ రేట్లు పడ్డాయి నిన్న మొన్న మొన్న. ఇక ఈరోజు చూసుకుంటే నూట పది రూపాయలు సూపర్ టాప్ పడింది. క్వాలిటీ కావాలంటే డెబ్బై ఎనభై తొంభై నూరు ఈ రేట్లు పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల లోపల అయితే ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఈరోజు కలికిరిలో పదహైదు కేజీల బాక్సు సూపర్ టాప్ నూట పది రూపాయలు. ఇది కలికిరి టమోటా ధరల సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.